Hi friends, Aruna Moral Stories. Please subscribe and share and like.
అనగనగా ఒక అడవిలో ఒక చిన్న కుందేలు ఉండేది. దాని పేరు చిట్టి. అది చాలా భయపడే స్వభావం కలది. ఏ చిన్న శబ్దం వినిపించినా వెంటనే దాక్కునేది. అదే అడవిలో బాలు అని ఒక చిన్న ఎలుగుబంటి ఉండేది. బాలు మంచివాడే, కానీ దాన్ని చూసి అందరూ భయపడేవారు. కానీ అడవిలోని జంతువులన్నింటితో బాలుకి స్నేహం చేయాలని ఉండేది. ఒకరోజు చిట్టి నీళ్లు తాగడానికి చెరువు దగ్గరికి చాలా సంతోషంగా ఎగురుకుంటూ వెళ్తుంది. అలా నీళ్లు తాగుతున్న చిట్టి ఒక్కసారిగా కాలు జారి చెరువులో పడిపోయింది. "కాపాడండి, నన్ను కాపాడండి" అంటూ చిట్టి అరవడం మొదలుపెట్టింది. చిట్టి ఏడుపులు కేకలు విన్న బాలు పరుగు పరుగున అటువైపు వచ్చాడు. చిట్టి నీళ్ళల్లో పోరాడుతూ కనిపించింది. ఏ ఆలోచన చేయకుండా వెంటనే చెరువులోకి దూకి చిట్టిని బయటకు తీసి రక్షించింది. చిట్టి భయంతో వణుకుతూ, "నాకు ఎందుకు సహాయం చేశావు?" అని అడిగింది. అప్పుడు బాలు నవ్వుతూ, "స్నేహం కోసం. అడవిలో మనమందరం ఒకరికొకరం సహాయం చేసుకుంటే బాగుంటుంది కదా" అన్నాడు. అప్పుడు చిట్టి కళ్ళు మెరిశాయి. "నేను నిన్ను చూసి ఎప్పుడూ భయపడేదాన్ని, కానీ నిజానికి నువ్వు ఎంత మంచివాడివో" అని బాలుతో అంది. ఆ రోజు నుంచి చిట్టి, బాలు ఇద్దరు మంచి స్నేహితులయ్యారు. అడవిలో వాళ్ళ స్నేహం గురించి ప్రతి జంతువు మాట్లాడుకునేది. ఈ కథ నీతి: బాహ్య రూపం చూసి ఎవరి మంచితనాన్ని తీర్పు ఇవ్వకూడదు. నిజమైన విలువ మనసులో ఉంటుంది.